అందరికీ నమస్కారం. హైదరాబాద్లో అరుదైన గుడి, ఒక అభిషేకంతో ఎలాంటి సమస్య అయినా తీరుతుందట. ఈ గుడి అంత మహిమాన్వితమైంది. దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. యమధర్మరాజు ఆస్థానంలో చిట్టాలు రాసే చిత్రగుప్తుడు గురించి తెలుగు సినిమాలు పుణ్యమా అని మనందరికీ తెలుసు. అయితే అలాంటి చిత్రగుప్తుడి దేవాలయాలు ఉంటాయని మన ఊహకు కూడా అందదు. అయితే శ్రీరాముడు అయోధ్యలో చిత్రగుప్తుడికి ఆలయం కట్టించి పూజించినట్లు పురాణాల్లో ఉంది. ఆ ఆలయమే ఇప్పుడు ధర్ ధర్మహరి చిత్రగుప్త దేవాలయంగా వర్ధిల్లుతోంది. మధ్యప్రదేశ్లోని జబల్పూరు, రామ్ఘాట్, ఉజ్జయిని ప్రాంతాల్లో కూడా చిత్రగుప్తుడి ఆలయాలు ఉన్నాయి. ఇక చిత్రగుప్తుడికి సౌత్ ఇండియాలో కేవలం రెండే రెండు ఆలయాలు ఉన్నాయి. అందులో ఒకటి తమిళనాడు కంచిలో ఉండగా మరొకటి మన రాష్ట్రంలో అది హైదరాబాద్లో ఉండటం గమనార్హం. అది కూడా ఫలక్నామ్లోని కందికల్ గేట్ దగ్గర చిత్రగుప్త మహాదేవ దేవాలయం ఉంది. ఈ ఆలయానికి రెండు వందల యాభై సంవత్సరాల చరిత్ర ఉందంటే నమ్మక తప్పదు. పాత బస్తీలోని ఉప్పుగూడ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న శతాబ్దాల నాటి చిత్రగుప్త ఆలయం మూడున్నర ఎకరాల్లో విస్తరించి ఉంది. భూలోకానికి అప్పుడప్పుడు వచ్చిపోయే చిత్రగుప్తుడికి ఈ దేవాలయం నివాసమని అక్కడి స్థానికులు చెబుతున్నారు. పద్దెనిమిదవ శతాబ్దంలో నిర్మించిన ఈ గుడిలో కొలువైన చిత్రగుప్తుడిని నవాబుల వద్ద పనిచేసే గుమాస్తాలు ఆర్జదైవంగా కొలిచేవారని చెప్తారు. కాయస్థ వంశీయుడు అప్పటి మంత్రి రాజా కిషన్ ప్రసాద్ ఈ దేవాలయాన్ని కట్టించారని నమ్మిక. చిత్రగుప్తుడితో పాటు ఆయన భార్యలు నందిని, శోభావతి విగ్రహాలను కూడా అక్కడ ప్రతిష్ఠించారు. కాయస్థ వంశీయులు కేతుగ్రహానికి గురువుగా భావించే చిత్రగుప్తుడిని పూజిస్తే దోష నివారణ జరుగుతుందని ప్రగాఢంగా నమ్మేవారు. అయితే కాలక్రమేణా ఆ వంశస్థులు అంతరించిపోవటం వల్ల ఈ ఆలయం నిరాదరణకు గురైన పంతొమ్మిది వందల ఎనభైలో ఈ ఆలయం మళ్ళీ వెలుగులోకి రావడం, వివిధ రాష్ట్రాల భక్తులు ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుండటం గమనార్హం. ఇక దాతల సహాయంతో చిత్రగుప్తుడి పక్కనే రామాలయం, శివాలయం, సాయిబాబా, ఆంజనేయ స్వామి, అయ్యప్ప ఆలయాలు కూడా నిర్మించారు. అభిషేకానికి సంబంధించిన వివరాలు కావాలంటే మీరు చూడొచ్చు. ఈ విధంగా చిత్రగుప్తుని నోము కూడా చేసుకుంటారు చాలామంది. చిత్రగుప్తుడు అంటే పాపాలు, మనం చేసే పాపపుణ్యాలు చిట్టాలు రాస్తారని అంటారనమాట చిత్రగుప్తుడు. కాబట్టి చిత్రగుప్త ఆలయంలో దర్శించుకోవడం చాలా మంచి విశేషం అనమాట, విశేషమైన నమ్మకం ఉంటుంది. కాబట్టి చిత్రగుప్తుడు నోము చేసుకుంటారు కొంతమంది. అది అన్నయ్యకి కానీ లేకపోతే గ్రామ కారణం గారికి కానీ చేసుకుంటూ ఉంటారు. ఆ నోము కూడా చాలా పవర్ఫుల్ నోము. చిత్రగుప్తుడు మనకి చేసిన పాపపుణ్యాలకి సాక్ష్యం చెప్తాడని అంటూ ఉంటారు. నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం నాటి గుడి. ఒక్క అభిషేకం చేస్తే మీ బాధలన్నీ కూడా మటుమాయం అవుతాయని చెప్తున్నారు స్థానికులు.
పురాణాల ప్రకారం నరకలోకంలో యమధర్మరాజు దగ్గర జీవుల పాపపుణ్యాలను గణించి నివేదిస్తుంటాడు అంటారు. బ్రహ్మ మనసులో ఆలోచన అంటే చిత్రంగా మొదలై మిగతా దేవతలకు తెలియకుండా అంటే గుప్తంగా సృష్టించబడ్డాడు కాబట్టి చిత్రగుప్తుడు అయ్యాడు. చిత్రగుప్తుడు అనే పేరు ఎలా వచ్చిందో చూసారా? బ్రహ్మ మనసులో ఆలోచన చిత్రంగా వచ్చిందట. అలా మొదలైన ఆలోచన దేవతలు ఎవ్వరికీ తెలియకుండా అంటే గుప్తంగా సృష్టించబడ్డాడు కాబట్టి చిత్రగుప్తుడయ్యాడని చెప్తున్నారు. అలాగే ఈ స్థల పురాణం కూడా ఎంతో పవిత్రమైంది. చాలా కాలం నుంచి కూడా ఇక్కడ చాలా మహిమాన్వితమైన క్షేత్రం కాబట్టి అందరూ కూడా దర్శించండి, దర్శించి తరించండి. పాప పుణ్యాలు చిట్టా రాసేవాడు చిత్రగుప్తుడు కాబట్టి తప్పకుండా.